ఈ కుమార్తె పేరు సంపూర్ణ. ఈమె ఆళ్లగడ్డ నుంచి రావడం జరిగింది. ఈమె సాక్ష్యం ఏంటంటే, ఈ కుమార్తెకి వివాహం జరిగి 5 సంవత్సరాలు అవుతుందట. కానీ సంతానం లేదు, గర్భం నిలబడటం లేదు, వస్తుంది పోతుందట. అలాంటి సమయంలో ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకి వస్తే దైవజనుడు Kreesthu rayabari అయ్యగారు ప్రార్థన చేయగా దేవుడు నా గర్భాన్ని నిలబెడతాడు, నాకు బిడ్డలను ఇస్తాడన్న విశ్వాసంతో ఈ పండుగలో పాల్గొంటూ ఉందట. ఇక్కడికి వచ్చిన తర్వాతే దైవజనుడు కూడా, నువ్వు ధైర్యంగా ఉండు తల్లి, ఈసారి వచ్చే గర్భం తప్పకుండా నిలబడుతుంది, దేవుడు మంచి పండంటి బిడ్డనిస్తాడని చెప్పేసి దైవజనుడు కూడా ఈమె పక్షాన ప్రార్థన చేసి ప్రార్థించిన అంజూర ఫలాన్ని ఇవ్వడం జరిగిందట. ఈ కుమార్తె విశ్వాసంతో ఆ అంజూర ఫలాన్ని తింది. దేవుడు ఆశ్చర్యకరంగా కన్సీవ్ అవడానికి సహాయం చేశాడని చెప్పేసి చెబుతూ ఉంది. అదేవిధంగా కవల పిల్లలు పుట్టారట ఈమెకి. కవల పిల్లలు పుట్టింది కూడా 8వ నెలలోనే ఈమెకి సిజేరియన్ చేసి బిడ్డలను తీయడం జరిగింది. కానీ ఒక బిడ్డ చనిపోవడం జరిగిందట. డాక్టర్లేమో ఈ బిడ్డ కూడా చనిపోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఈ కుమార్తె దుఃఖంతో ప్రార్థన చేసుకుందట, దేవా ఒక బిడ్డ చనిపోయాడు, ఈ బిడ్డకి ఎలాంటి ప్రాణ నష్టం జరగకోకుండా ఈ బిడ్డను బ్రతికిస్తే నంద్యాలలో జరుగుతున్న అంజూర పండుగకు వెళ్ళి నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నా బిడ్డను బ్రతికించమని చెప్పేసి కుమార్తె ప్రార్థన చేసుకుందట. ఆశ్చర్యకరుడైన దేవుడు ఈ బిడ్డ ప్రాణానికి ఎలాంటి నష్టం జరగకుండా మంచి ఆరోగ్యంతో ఉంచాడు. ఈరోజు మన మధ్య సాక్షిగా ఈ తల్లి బిడ్డలిద్దరిని నిలువబెట్టాడు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఈ సహోదరి అవుకు నుండి రావడం జరిగింది. ఈమె పేరు రాజమ్మ గారు. వీళ్ళకి 2 సంవత్సరాలుగా ఒక సమస్య ఉన్నది. వీళ్ళు ఇల్లు కట్టుకుంటే పక్కనున్న స్థలం వాళ్ళు ఇల్లు పని ముందుకు సాగకుండా వాళ్ళు అడ్డుకుంటూ కేసు పెట్టడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉండగా వీరు ఈ యొక్క నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు వచ్చారు. వచ్చి దైవజనులు Kreesthu rayabari గారిని కలుసుకుని వారికి వీరి సమస్య అంతా కూడా చెప్పుకున్నారు. అయితే దైవజనులు ఒకటే మాట చెప్పారు, అమ్మా మీరేం కంగారు పడకండి, దేవుడు మీకు సహాయం చేస్తాడని చెప్పేసి వీరికి ధైర్యం చెప్పారట. ఆ మాట ప్రకారంగానే ఈ రోజున వాళ్ళు ఏదైతే వాళ్ళ యొక్క ఆస్తి గురించి వీళ్ళు కట్టుకుంటున్నటువంటి ఇంటి నిర్మాణాన్ని అడ్డుకున్నారో ఆ భూమిని వీళ్ళకి అమ్మివేసి వీళ్ళకే అప్పగించేసి ఆ కోర్టు కేసు కూడా త్వరలోనే మేము వెనక్కి తీసుకుంటామని చెప్పేసి కూడా వాళ్ళు మాట ఇవ్వడం జరిగిందంట. ఏదైతే సేవకుడు నోటి వెంబడి వచ్చిందో ఆ మాట దేవుడు పలికించాడో ఆ మాట ప్రకారంగానే ఇప్పుడు పూర్తిగా ఆ సమస్య నుంచి మేము విడుదల పొందుకోవడానికి పరిస్థితులు దేవుడు అనుకూలపరిచాడు. 30 లక్షలు పెట్టి 4 గృహాలు కూడా మేము సంపాదించుకోవడానికి దేవుడు సహాయం చేసి ఉన్నారని చెప్పేసి ఈ సహోదరి స్థలమునకు వచ్చిన తర్వాత ఎంతగా దీవించబడిన విధానమును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
సహోదరుడి గారి పేరు నాయక్ గారు. వీరికి గతంలో నిమ్ముండేదటండి, బాగా దగ్గు వచ్చేదట, అసలు ఆరోగ్యం అయితే అసలు ఎక్కడ బాగోదట. ఎన్నో హాస్పిటల్కి వెళ్ళారంట, మందులు వాడినప్పటికి కూడా ఎటువంటి ప్రయోజనం లేదంట. అలాంటి ఆ తరుణంలో ఈ యొక్క సహోదరుడు టీవీ చూస్తూ ఉండగా ఒక నరసరావుపేట ప్రాంతంలో కూడా పరిశుద్ధాత్మ అభిషేక అంజూరు పండుగను జరిగిస్తున్నారని టీవీలో తెలుసుకొని ఈ పండుగకు వచ్చానయ్యా. దైవజనులు పాస్టర్ ప్రభుకిరణ్ అయ్య గారి చేతుల మీదుగా అభిషేకము పొందాను. వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలమును తిన్నానయ్యా. గతంలో నేను ఎన్ని మందులు వాడినా తగ్గని ఆ నిమ్ము, ఆ దగ్గు అభిషేకము పొంది ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలమును తిన్నాను. ఇప్పుడు నాకు అసలు ఆ దగ్గెట్టిపోయిందో తెలీదు, ఇప్పుడు పూర్తిగా ఆరోగ్యవంతుడిగా ఉన్నాను, స్వస్థపరిచారు దేవుడని సహోదరుడి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. అలాగుననే ఇతనికి చుట్ట అలవాటు కూడా ఉండేదట, చుట్టను కూడా నేను మానివేశానయ్యా ఇక్కడికి రాగా అని సహోదరుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు.
దాని అర్థం ఏంటంటే గతంలో ఓపిక లేదు ఒంట్లో, ఇప్పుడు దేవుడు ఆ ఓపికనిచ్చాడు, ఆ పని ఆయనే చేసుకుంటున్నాడు. నేను వినుకొండలో గత ఒక 6-7 నెలల క్రితం నుంచి పెడుతున్నా. ప్రతి నెల వినుకొండలో జరుగుద్ది, విస్తారంగా ప్రజలు వస్తారు. ఆ వినుకొండలో ప్రార్థన జరుగుతుందని తెలిసి అక్కడికి వచ్చారట. అక్కడే అభిషేకం ఇచ్చాను, అంజూర ఫలం ఇచ్చాను. భుజించి అంజూర ఫలాన్ని బట్టి, పొందిన అభిషేకాన్ని బట్టి, దేవుడు అనుగ్రహించిన శక్తిని బట్టి ఈరోజు తన పని తానే చేసుకోగలుగుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడతారా?
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో జూన్ నెల 24వ తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Gutta road, Balnagar.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.